ఒకటి గమనించాలి, ఆ రౌడీజాన్ని ఈరోజు కొందరైతే అదే బతుకుదెరువుగా చేసుకుంటున్నారు, మరికొందరైతే ప్రొఫెషన్గా ఎంచుకుంటున్నారు, మరికొందరైతే పర్వాలేదు 5 వస్తుంది 10 వస్తుంది అని చెప్పి వాళ్ళు వీళ్ళు చెప్పిన మాటలు బట్టి వారి జీవితాలు పోగొట్టుకోవడానికి నిర్ణయించుకుంటున్నారు. మరి ఇప్పుడైతే ప్రత్యేకంగా స్టూడెంట్ల మీద కూడా ఈరోజు ఈ రౌడీజాలు, ఈ గూండాయిజాలు వస్తున్నాయని చెప్పాలి. ఎందుకంటే ఈ రాబరీలు కూడా వాళ్ళు వీళ్ళని చూడట్లేదు. మన విశాఖపట్నంలో దగ్గరలో ఉన్న మరి కంచరపాలెం ఫిఫ్త్ టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్న హాస్టల్లో విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ కాలేజీలు ముగించుకొని హాస్టల్లో వచ్చినప్పటికీ బయట వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ విద్యార్థులని పట్టుకోవడం, వాళ్ళ దగ్గర మొబైల్ ఫోన్లు తీసుకోవడం, వాళ్ళ దగ్గర డబ్బులుంటే డబ్బులు తీసుకోవడం, వాళ్ళు కొట్టడం, ఎవరు కూడా వాళ్ళ తరపున వచ్చి మాట్లాడరని ఒక ధైర్యంతో వాళ్ళని నానా రకాల హింసలకు గురి చేస్తున్నప్పటికీ ఈరోజు వారు కలెక్టరేట్ను ఆశ్రయించారు. కారణం ఏంటంటే సంబంధిత ఫిఫ్త్ టౌన్ పోలీస్ స్టేషన్కి వారు రిపోర్ట్ చేసినప్పటికీ కూడా వారు పట్టించుకోవాలని ప్రత్యేకమైన కారణం చేత ఈరోజు వారు కలెక్టరేట్కి వచ్చారని చెప్తున్నారు. వారితో పాటు మరి చాలా మంది మరి విద్యార్థి సంఘ నాయకులు కూడా ఉన్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. బాబు చెప్పమ్మా, అసలు ఏం జరిగింది, నీ పేరేంటి, అసలు అక్కడ జరిగిన వాస్తవాలేంటి?
నా పేరు చరణ్ అండి. నేను ఫస్ట్ ఇయర్ చదువుతున్నాను ఇంటర్మీడియట్ కృష్ణ కాలేజ్. 6 డిసెంబర్ 9 ఏంటంటే మేము బయటికి వస్తుండగా వాళ్ళు కార్తీక మాసం పండుగ నాడు ఆ రోజు గుడి నిండిన జనాలు ఉండడం వలన మేము చూసుకోకుండా, అంటే చుట్టుపక్కల వాళ్ళు ఉన్నారు లేదని అబ్జర్వ్ చేసుకోకుండా ముందు వస్తుండగా ఇద్దరు దుండగులు అనమాట. వాళ్ళ కింద బేచ్ ఏమో కింద బేచ్ ఉంది, వాళ్ళు ఇద్దరు మమ్మల్ని ఇద్దరిని అంటే పాయింట్ అవుట్ చేసి వస్తుండగా వెనుక నుంచి చొక్కా పట్టుకుని లాగారు. వచ్చి లాగా ఆపిన ఫస్ట్ ఆఫ్ ఆల్ డబ్బులు అడిగారు. డబ్బులు లేవు అని అన్నాం. నువ్వు డబ్బులు ఇవ్వకపోతే నేను వదిలిపెట్టమన్నాను. సరే చూసుకోండి, రూపాయి లేదు, మీ ఇష్టం, మీరు ఏం చేసుకోండి చేసుకోండి అని చెప్పిన. అయినా వినకుండా 2 నిమిషాలు అక్కడ మాట్లాడారు. ఇంకా అలా 10 నిమిషాల వరకు చూసారు. ఇంకా నన్ను చుట్టుముట్టు చేశారు. ఇంకా వాళ్ళ బేచ్ అంతా వచ్చారు, ఒక 10 మంది వచ్చారండి. 10 మంది వచ్చి నన్ను రౌండప్ చేశారు. రౌండప్ చేసి నన్ను చిత్రహింసలు పెట్టడం అంటే కాలర్ పట్టుకోవడము, చెంపల మీద కొట్టడం చేశారు. తర్వాత జేబు చెకింగ్ చేసి ఫోన్ దొరికింది. ఫోన్ తీసుకున్నారు. నువ్వు డబ్బులు ఇస్తే ఇవ్వను, డబ్బులు లేవన్నాను. ఇంక 1500 డిమాండ్ చేశారండి. 1500 లేవు, మేము కాలేజ్కి వెళ్ళే స్టూడెంట్స్, మేము ఎక్కడి నుంచి దూర ప్రాంతం చదువుకుంటున్నామన్నా, మాకు డబ్బులు ఎక్కడ ఉంటాయి, ఇక్కడ మాకు బస్ పాసులు తప్ప మాకు డబ్బులు లేవు, ఏదైనా అవసరం ఉంటే ఇంట్లో వాళ్ళు పంపిస్తారు కానీ అని చెప్పినా వాళ్ళు వినకుండా ఐటీఐ గేట్ ముందని తీసుకెళ్ళారు సార్. అక్కడ తీసుకెళ్ళి మమ్మల్ని గట్టి కొట్టారండి, కడుపు మీద గుద్దారు. ఇక్కడ గట్టి గుద్దడం వల్ల పెయిన్ వస్తుంది. ఇంకా అయినప్పుడు వినకుండా అక్కడ ఉంటే మా హాస్టల్ సీనియర్స్ ఎవరైనా చూస్తే అంటే సమస్య అవుద్దనేసి ఆ నుంచి పట్టుకుంటారేమో అనేసి ఐటీఐ లోపల తీసుకెళ్ళారు. ఆయన రానన్నప్పుడు నన్ను చొక్కా పట్టుకుని కాలర్ పట్టుకుని పైన గేట్ పైన నుంచి తీసుకెళ్ళిపోయారు.
కిందని చూస్తే ఐదుగురు, అటు చూస్తే ఇంకా ఐదుగురు అండి. నాకు పారిపోవడానికి కూడా ఛాన్స్ లేదు. ఏం చేద్దామని నేను సింగిల్ అయిపోయాను, మరి సింగిల్గా ఉన్నాను. ఇంకా వేరే ఆప్షన్ లేక నాకు కూడా చొక్కా పట్టుకుని పైకి ఎత్తేసారు. కాళ్ళు పట్టుకుని కూడా చొక్కా పట్టుకుని పైకి లాక్కొని వెళ్ళిపోయారు. చిన్న గీక్ ఉంది కానీ తగ్గిపోయింది దెబ్బ అది. ఇంకా లోపల తీసుకెళ్ళి ఐటీఐ బిల్డింగ్ ఉందండి రెండు అండ్ సెకండ్ ఫ్లోర్లో తీసుకెళ్ళి అందులో ఒక తాడుతో కట్టేస్తారు, బెల్ట్ తాడు అనమాట. బెల్ట్ తీసుకుని కట్టేసి అందులో మరి గట్టి కొట్టరండి. ఇక్కడ కొట్టడం వలన అక్కడ వాపు వస్తుంది. ఇంకా టేబ్లెట్ వేసి తగ్గలేదు. టూ డేస్ అంటే హెడ్ఏక్ వస్తుంది. ఇంకా హెడ్ఏక్ వస్తే కాలేజ్ కూడా అటెండ్ అవ్వలేదు. ఆయన పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చాం సార్, ఇలా జరిగింది ఏమైనా రెస్పాండ్ కాండి అని చెప్తే పోలీసులు కూడా రెస్పాండ్ అవుతామన్నట్టు చెప్పి వాళ్ళు అసలు పట్టించుకోలేదు. అసలు మా ట్రైబల్ స్టూడెంట్ అంటే సార్ అసలు వాల్యూ లేకుండా పోయింది సార్. అసలు వీళ్ళేం చేస్తారు, వీళ్ళ తరపున వచ్చేవారు మాట్లాడలేరు అన్నట్టు చూస్తున్నారు, అసలు పట్టించుకోవట్లేదు సార్.
చరణ్ చెప్పండి, అంటే ఈ సంఘటన మీ కాలేజీ నుంచి వస్తున్నప్పుడు జరిగిందా లేకపోతే కాలేజీకి వెళ్తున్నప్పుడు జరిగిందా?
అంటే సాయంత్రం పోస్ట్ మెట్రిక్ వస్తారు, అటు సబ్బులు ఇవి లేవు కొనుక్కుందని బయటికి వెళ్ళాను. అటు నుంచి వెళ్ళొచ్చేలోపు అది జరిగింది సార్ మధ్యలో.
మరి ఈ జరిగిన సంఘటన సంబంధిత వార్డెన్ లోపల ఉంటారు కదా, మీ వార్డెన్ ఉంటారు, వార్డెన్కి తెలియజేశారా ఇలా జరిగిందని?
చెప్పాము సార్, వాడిని చెప్పినా కూడా కంప్లైంట్ ఇచ్చారు. కాకపోతే సార్ ఇచ్చిన కంప్లైంట్ కూడా పట్టించుకోలేదు, పక్కన తీసి పెట్టేశారండి. సార్ కూడా ఎన్నోసార్లు చెప్పారు, ఇంతకుముందు నాకు కాకుండా మా సీనియర్స్కి మా సూపర్ సీనియర్స్ జరిగాయి, వాళ్ళు చెప్పినప్పుడు కంప్లైంట్ ఇచ్చారు, కంప్లైంట్ ఇచ్చినా వాళ్ళు పట్టించుకోవట్లే. తర్వాత మళ్ళీ నాకు జరిగినప్పుడు కూడా మళ్ళీ కంప్లైంట్ ఇచ్చారు. కంప్లైంట్ జరిగింది.
రైట్ అమ్మా. అంటే స్టేషన్లో దగ్గర 5th round police station అక్కడే ఉంది కదా, స్టేషన్కి మీరు వెళ్ళారా?
వెళ్ళాం
వెళ్తే ఎవరిని కలిశారు? కలిసిన వ్యక్తులు ఏం మాట్లాడారు, అంటే ఏ సమాధానం మీకు ఇచ్చారు?
అండ్ ఫస్ట్ రైటర్ వెళ్ళాం సార్. రైటర్ దగ్గర వెళ్తే ఆ రైటర్ మేము వేరే పాయింట్ గురించి అంటే నాకు జరిగిన కేసు గురించి కాకుండా అసలు మీరు ఆ టైం మీకు పని ఏంటి, అసలు ఎందుకు వెళ్తున్నాను, అదే చిన్నపిల్లల హాస్టల్ కాదు అన్నది. మేము అది మాకు అవసరం ఉంటే మేము వాళ్ళు బయటికి వస్తుంటాం. ఆ టైంలో మనల్ని బెదిరించండి దబాయించడం చూస్తున్నారు అనమాట. మీకు అవసరం ఆ టైంలో తిరగడం, మీరు హాస్టల్ ఉండకుండా చదువుకుండా ఏం చేస్తానంట. తర్వాత ఆ రైటర్కి సమాధానం ఇచ్చిందంటే, మేడం చిన్నపిల్లల హాస్టల్ కాదు, అది కాలేజ్ హాస్టల్, మేము కాలేజ్ వాళ్ళు చాలా మంది ఉన్నారు, సగం మంది ఆఫ్టర్నూన్ కాలేజ్ ఉంటుంది, సగం ఫుల్ డే ఉంటుంది, ఇక పీజీ వాళ్ళు ఉంటారు, వాళ్ళు ట్యూషన్కి వెళ్ళి వస్తారు, స్పోర్ట్స్కి అండ్ ప్రాక్టీస్కి గ్రౌండ్లో వస్తుంటారు, అలా చాలా మంది ఇలా వస్తూ పోతుంటారు కదా. ఆ టైంలో అసలు ఎలా ఉంటుంది అసలు ఇవాళ తెలుసు. వాళ్ళు చూస్తే మా అక్కడ డ్రగ్స్ స్మగ్లింగ్ చేసి ఆ చుట్టుపక్కల తిరుగుతుంటారు, అక్కడ వచ్చే వాళ్ళని మనం ఫైండ్ అవుట్ చేసి కొట్టడము చేసి డబ్బులు డిమాండ్ చేసి లాక్కోవడం చేస్తున్నారు అని చెప్పాం. చెప్తే అది చాలా గట్టి సీరియస్గా మాట్లాడుతుంది అన్నది.
అలా కదమ్మా. ఇప్పుడు మీరు రైటర్ సబ్మిట్ చేశారు, అంటే కేసు వాళ్ళు తీసుకున్నారా?
చేసాం,
తీసుకొని ఒకళ్ళు ఎస్సీ కానీ సిఏ కానీ కేసు అంటే అటెంప్ట్ చేశారా, అంటే వాళ్ళ దగ్గర పంపించారు ఏమైనా?
పంపించారు సార్. కాకపోతే వాళ్ళని పట్టించుకోలేదు. అంటే వెంటనే ఆ సీఏగా ట్రాన్స్ఫర్ అయిపోయారు. ట్రాన్స్ఫర్ మనకి కొత్త సీఏ వచ్చారు. ఇంకా వాళ్ళని అడిగితే మాకు కంప్లైంట్ ఇవ్వలేదు, మాకు తెలియదు అంటున్నారు.
తర్వాత వాళ్ళు ప్రతి అంటే వాళ్ళు ఏదో సందర్భంలో అలా అలా అంటే ఒక్కొక్కరు ట్రాన్స్ఫర్ అవుతుంటారండి. వాళ్ళు ట్రాన్స్ఫర్ అవుతూ ఉంటారు. అసలు వాళ్ళు కొత్తగా వస్తారు, వాళ్ళకి ఏం తెలియదు. మా అయితే ఉంటారు, మా నెల రోజులు ఉంటారు, ఇంకా ట్రాన్స్ఫర్ వచ్చి వెళ్ళిపోతుంది. ఇంకా వాళ్ళ గురించి మా సమస్య గురించి అసలు ఏం పట్టించుకోరు. వాళ్ళు ఉన్న వాళ్ళ గురించి సమస్యల గురించి చెప్పరు. మీకేట్లా అన్నట్టు చూస్తారు వాళ్ళు.
అంటే వీళ్ళెవరు పట్టించుకోవట్లేదు అంటున్నారు.
పట్టించుకోవట్లేదు అసలు.
అంటే మీకు కనీసం మీరు అంటే ట్రైబల్ జాతికి చెందిన వాళ్ళని కూడా మీరు వారికి చెప్పలేదా? వారికి మేము ఇలా ట్రైబల్స్ అంటే చెప్పలేదా?
చెప్పినా కూడా అసలు ఎవరు పట్టించుకోవట్లేదండి. వాళ్ళు ఎక్కడి నుంచి వస్తున్నారు అసలు అంటే చాలా మంది ట్రైబల్ ఏరియా నుంచి వస్తున్నారు. వాళ్ళకి సరిగా ఏం తెలియదు. వాళ్ళకి ఏంటన్నట్టు చూస్తున్నారు అంటే అంటే చిన్న చూపులో కొంచెం చూస్తున్నారు. వాళ్ళకి చెప్పిన వాళ్ళకి అసలు ఏం తెలియదు, వాళ్ళు మాట్లాడలేరు, ఏ చెప్తే నమ్మేస్తారు, వాళ్ళు అంతే అన్నట్టు చూస్తున్నారండి వాళ్ళు.
అంటే పోలీస్ స్టేషన్లో మిమ్మల్ని పట్టించుకోలేదు.
పట్టించుకోలేదు అసలు. కంప్లైంట్ ఇవ్వడానికి ఇస్తే అక్కడ దబాయిస్తున్నారు అసలు. మీకేంటి పని అనేసి దబాయిస్తూ మాట్లాడుతూ పాయింట్ అంటే మేము చెప్పే కేసు ఒకటి, వాళ్ళు చెప్పే పాయింట్ ఒకటి, వేరేగా మాట్లాడతారండి అక్కడ వెళ్తే.
రైట్ అండి. అంటే ఇప్పుడు సంబంధిత ఫిఫ్త్ రౌండ్ పోలీస్ స్టేషన్లో న్యాయం జరగలేదు కాబట్టి మీరు కలెక్టరేట్కి వచ్చారా?
అవును, జరగలేదు సార్, అక్కడ జరగలేదు కాబట్టి ఇక్కడ వచ్చాము. 2 సార్లు లెటర్ అంటే స్పందనకు వచ్చాం. స్పందనకు వచ్చిన అసలు రెస్పాన్స్ లేదు ఇక్కడ. జస్ట్ అక్కడ లైట్లు సీసీ కెమెరాలు పెట్టమని కోరాము, కాకపోతే వాళ్ళు దానికి కూడా సపోర్ట్ చేయలేదు. ఇంకా వాళ్ళు అంటే నన్ను కొట్టిన వాళ్ళ ఫోటోలు, అతను ఎక్కడ ఉంటాడో, వాళ్ళ ఫ్రెండ్ ఎవరో, అతను మొత్తం డీటెయిల్స్ ఇచ్చినా కూడా పోలీసు అసలు ఎలాంటి అంటే వాళ్ళ దగ్గర సమాచారం అంటే స్పందన రాలేదు వాళ్ళ దగ్గర నుంచి ఎటువంటిది.
రైట్ అండి. అంటే ఇప్పుడు కలెక్టరేట్కి వచ్చారు కదా, కలెక్టరేట్ కలిశారు, ఏం చెప్పారు మీకు?
ఏదో విన్నారో ఆ లెటర్ పైన DDW అని రాసి పడేస్తారండి అసలు.
అంతే
అంతే మాట్లేదు. అంటే మీకు లైట్లు కావాలి కదా అంటే అక్కడ ఏర్పాట్లు చేయాలి అన్నట్టు చెప్పారు. ఇంకా లెటర్ పైన DDW అని సైన్ చేసి పక్కన పెట్టారు. ఇంకా ఏం చేస్తే తెలియదు. ఇంకా ఇప్పుడు 2 సార్లు వచ్చామండి అసలు.
రైట్ రైట్. మరి సతీష్, ఎందుకనంటే అక్కడ జరుగుతున్న కార్యక్రమాల మీద మరి సంబంధిత ఫిఫ్త్ రౌండ్ పోలీస్ స్టేషన్ report ఇచ్చినప్పటికీ కూడా మరి డిపార్ట్మెంట్ పట్టించుకోకపోవడం మరి ఇక్కడ గమనించదగ్గ విషయం.
ఏం జరుగుతుంది తెలియదు.
మరి వీరితో పాటు ఎవరైతే మరి విద్యార్థి సంఘ నాయకులు ఉన్నారో వారితో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అభిలేష్ గారు చెప్పండి, అసలు ఇన్ని జరుగుతున్నా కూడా మరి అసలు మరి చట్టాలు కూడా పట్టించుకోవట్లేదని చెప్తున్నారు. వాళ్ళకి వెళ్ళి రిపోర్ట్ చేసినా సరే దాన్ని కేర్ కూడా చేయలేదు అంటున్నారు. మరి ఇక్కడ మీరు కలెక్టరేట్కి వచ్చారు, అసలు ఇలాంటి పరిస్థితులు ఎందుకు జరుగుతున్నాయి? ఇవి ప్రతి కాలేజీ హాస్టల్ దగ్గర జరుగుతున్నాయి, ఇది ఒక దగ్గరేనా?
ఇట్లాంటి కార్యక్రమాలు సిటీలో విరివిగా ఈరోజు జరుగుతున్నాయి. ఈరోజు విద్యార్థుల్ని బెదిరిస్తున్నారు, మొబైల్ లాక్కుంటున్నారు, లేకపోతే దౌర్జన్యాలు ఇట్లాంటివన్నీ జరుగుతున్నాయి. కానీ వీటి మీద ఎవరు చర్యలు చేపట్టడం లేదు. పర్సనల్గా మనమే assistant commissioner of police, crime branch, airport ఆఫీసర్ను మనం కలిసాము. కలిసిన మరుక్షణమే ఓ నెల రోజుల్లో ఆయన ట్రాన్స్ఫర్ అయిపోయాడు. మళ్ళీ ఇంకొక ఆయన్ని కలిసాము, ఆయన పెద్ద ఆయన, ఆయన అట్లే మా మీద ఉవ్వెక్కున ఎగుస్తున్నాడు అలలాగా, మా మీద తిరగబడుతున్నారు ఈరోజు పోలీసులు కూడా. సిఐని కలిసాము, ఎయిర్పోర్ట్ క్రైమ్ బ్రాంచ్ సిఐని కలిసాము. సిఐ కూడా అంతా చేస్తామని చెప్పాడు, నెల అయిపోయింది, ఇప్పటిదాకా పట్టించుకోలేదు. ఈవెన్ మేము మరలా వెళ్ళి అడిగితే సిఐ అసిస్టెంట్ కమిషనర్ కలిసి మమ్మల్ని ఈరోజు బెదిరించడానికి ప్రయత్నిస్తున్నారు.
అదేంటి మిమ్మల్ని బెదిరించడం? ఇప్పుడు జరిగిన కార్యక్రమం అక్కడ అంటే చట్టవిరుద్ధ కార్యక్రమం కదా, మరి దాని మీద స్పందించవలసిన అధికారులు ఎందుకు పట్టించుకుంటున్న కారణాలు ఏంటి?
వాళ్ళకి ఇది సమస్య కాదండి, వీళ్ళంతా ట్రైబల్స్, వీళ్ళు ఎవరు అడుగుతారు? లేకపోతే ఏమైంది, వాళ్ళ స్పందన ఎలా ఉంది అంటే గన, ఒక మహిళ మీద అర్ధరాత్రి అఘాయిత్యం జరుగుతుంది. అప్పుడు వీళ్ళు వెళ్ళి దాని మీద చర్యలు చేపట్టకోకుండా వీళ్ళు ఎలా అడుగుతున్నారంటే గన, ఒంటి గంటప్పుడు ఆ మహిళ రోడ్డు మీద కిందకి ఎక్కింది, ఆమెకేం పని అనే వైఖరిలో వీళ్ళు మాట్లాడుతున్నారు ఈరోజు. అది పోస్ట్ మెట్రిక్ హాస్టల్, అది 8 వరకు కూడా అవుటింగ్ ఉంటుంది వాళ్ళకు, 8 నుంచి స్టడీ అవర్ ఉంటుంది వాళ్ళకు. వీళ్ళు ఇప్పుడు ఏం చేస్తున్నారు, అదేదో చిన్నపిల్ల హాస్టల్ లాగా వార్డెన్ ఎందుకు బయట పంపించాడు, వార్డెన్కి బుద్ధి లేదా, వార్డెన్ రెస్పాన్సిబిలిటీ ఏంటి అని చెప్పి ఈరోజు వార్డెన్ పాయింట్ అవుట్ చేస్తున్నారు. అంటే ఏమి అని అంటే కన్నా సమస్యని ఈరోజు డైవర్ట్ చేస్తున్నారు తప్ప వాళ్ళ సమస్యను పరిష్కరించడం లే. నేనే వెళ్ళి మన ఆర్గనైజేషన్ నుంచి అఫీషియల్గా వెళ్ళి మన మెమరాండం సబ్మిట్ చేసి చెప్పి వాళ్ళతో ఫోటోలు తీసుకొని ఇవన్నీ ఎవరైతే డిసెంబర్ 9వ తారీఖున అటాక్ చేశారో వాళ్ళలో ఒకడిని మేమే గుర్తించి ఎవరిని పట్టుకుంటే ఈ అబ్బాయి దొరుకుతాడని చెప్పి అడ్రస్లతో సహా, ప్రూఫ్స్తో సహా, ఫొటోస్తో సహా అవతల పక్క అసిస్టెంట్ కమిషనర్కు, ఇవతల పక్క సిఐకు ఇచ్చినప్పటికి కూడా వాళ్ళు పట్టించుకోలే. పైగా మేము ఇలా ఖాళీగా ఉన్నాం అనుకుంటున్నారా? విద్యార్థి సంఘ నాయకులను వాళ్ళు ఇదే అడుగుతున్నారు, ఇలా మేము ఖాళీగా ఉన్నాం అనుకుంటున్నారా, మాకు చాలా పనులు ఉన్నాయి. అంటే చాలా పనులు ఉన్నాయంటే ఏం పనులు అని అంటే రాజకీయ నాయకులు సేవలు చేయడాలు, వాళ్ళ కార్యక్రమాలకు బందోబస్తులు పెట్టడానికే తప్ప ఇట్లాంటి అఘాయిత్యాలు, దౌర్జన్యాలు, అది కూడా సమాజంలో అప్రెషన్ గురవుతున్నటువంటి ఎస్టీ కానీ ఎస్సీ కానీ ఇట్లాంటి ట్రైబల్ పీపుల్ మీద జరుగుతున్నటువంటి అఘాయిత్యాలను అరికట్టడానికి కాదు ఈరోజు పోలీస్ డిపార్ట్మెంట్ ఉన్నది. ఇదే వీళ్ళు నిరూపిస్తున్నారు. ఇప్పటికే 3 సార్లు స్పందన కార్యక్రమంలో వచ్చాము, ఇది 4వ సారి. మల్లికార్జున గారిని 2 సార్లు కలిసాము, ఓకే అన్నాడు. అట్లా లెటర్ ఇక్కడి నుంచి అవతలగా జీవీఎంసీ కమిషనర్ దగ్గరికి ఇసిరి మీరంతా లైట్లు ఏర్పాటు చేయించండి, ఆ పోలీసులు పిలిపించండి, చేపించండి అన్నాడు. ఏం పట్టించుకోలే. డిఆర్ఓ కూడా అట్లే అయిపోయింది. ఆ డిస్ట్రిక్ట్ ట్రైబల్ వెల్ఫేర్ ఆఫీసర్ ఆమె అఖిల ఊరికే ఆమె సూపరింటెండెంట్కి ఇట్లా అసిస్టెంట్ ఎవరికి ఎస్పీ గారికి లెటర్ పెట్టింది, కమిషనర్ గారికి ఒక లెటర్ పెట్టింది, అక్కడ లైట్లు ఏర్పాటు చేయండి అని, ఈ అటాక్ మీద చర్యలు చేపట్టండి అని చెప్పి ఎస్పీ గారికి ఒక లెటర్ పెట్టి విడిచిపెట్టేసింది అంతే. ఆమె అసలు కనీసం హాస్టల్ విజిట్ చేసి ఎవరి మీద అటాక్ జరిగింది అని కనీసం వాళ్ళని పరామర్శించ కూడా చేయలే అఖిల మేడం. ఈ రోజు మళ్ళీ కలిసాం. ఇప్పుడు జాయింట్ కలెక్టర్ ఉన్నారు, ఆయన మల్లికార్జున గారు అసలు ఆఫీస్కే రాలేదు. ఆ జాయింట్ కలెక్టర్ గారు మేము విన్నదంతా విన్నాడు, మేము చెప్పిందంతా టక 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 అని డిటిడబ్ల్యూ అని రాసి పక్కన పెట్టేశాడు. డిటిడబ్ల్యూ ఏం చేస్తారండి? ఇది కలెక్టర్ ఇష్యూ టేకప్ చేయాలి, ఎందుకంటే పోలీసుల దగ్గర నుంచి అవడం లేదు, జీవీఎంసీ నుంచి అవడం లేదు, కాబట్టి కలెక్టర్ దీని మీద చర్యలు చేపట్టాలి. డిస్ట్రిక్ట్ ట్రైబల్ వెల్ఫేర్ ఆఫీసర్ ఏం చేయగలుగుతుందా? ఆమె పోలీసులకు ఆర్డర్ చేయగలుగుతుందా? లేకపోతే లేకపోతే జీవీఎంసీ అధికారులకు గైడెన్స్ ఇవ్వగలుగుతుందా? ఈరోజు ఎవరు ఇవ్వగలుగుతారంటే కలెక్టర్ ఇవ్వాలి. కలెక్టర్ ఏమో దాన్ని పక్క తీసి పెట్టేస్తే అంటే ఏమి అర్థము? ఈరోజు విద్యార్థులు చచ్చిపోయినా పర్లేదు, లేకపోతే ఈరోజు వాళ్ళు కొట్టినవాడు రేపు పొద్దున్న డ్రగ్స్ తీసుకుని వాడు అడిగింది ఇవ్వలేదని పొట్టలో పొడిస్తే ఎవరు దానికి రెస్పాన్సిబిలిటీ? అదే రోడ్లోనే పక్కన కెమికల్ ఇంజనీరింగ్ అమ్మాయిల హాస్టల్ ఉంది, వీళ్ళ హాస్టల్ పక్కనే. అంటే రేపు పొద్దున అమ్మాయిల హాస్టల్ మీద ఎట్లాంటి అటాక్స్ జరిగినా సరే ఎవరు పట్టించుకోరు. వీళ్ళకి కావాల్సింది ఏమి అని అంటే ఈ రాజకీయ నాయకులకు వీళ్ళందరికీ బందోబస్తులు ఇవ్వడాలు, లేకపోతే మా అలాంటి ఉద్యమకారులు లేకపోతే ఆర్గనైజర్లు అంతా కూడా మేము రోడ్డు ఎక్కితే ధర్నాల కోసము, బంధుల కోసము, న్యాయమైన డిమాండ్ల కోసం ఎక్కితే మమ్మల్ని అరెస్టులు చేయడాలు. ఈరోజు పోలీసులు దీనికే ఉన్నది. మమ్మల్ని ఈరోజు బెదిరిస్తున్నారు. పైగా నా పేరు అభిలాష్, ఏఐడిఎస్ స్టూడెంట్స్ ఆర్గనైజేషన్ విశాఖ నగర అధ్యక్షుడు.
మీ పేరు చెప్పండి. రైట్ అండి. అభిలాష్ గారు, అంటే దళితులపై అంటే ఏవైతే ఉన్నారో మరి ఎస్టీ అలాగే ఎస్సీ సహోదరులు ఎవరైతే ఉన్నారో ఆ యొక్క సహోదరుల విషయంలో భారత రాజ్యాంగ చట్టం అంబేద్కర్ గారు ఒక వినూత్నమైన స్థాయిలో పొందుపరిచినప్పటికీ కూడా ఎక్కువగా దళితుల మీద వివక్ష జరుగుతుంది. దాని అందరికీ కారణాలు ఏమంటారు?
ఈరోజు వివక్షత అనేది ప్రభుత్వాలకు కావాలండి. ఇది ఒక వర్గ విభజిత సమాజము కాబట్టి ఇట్లాంటి వివక్షతలు ఉండాలి, అణచివేతలు ఉండాలి. ఇట్లాంటి ఉన్నప్పుడు మాత్రమే వాళ్ళ దోపిడీ వ్యవస్థ అనేది కంటిన్యూ అవుతుంది. కాబట్టి ఏమంటే ఇట్లాంటివన్నీ కూడా కంటిన్యూ కావాలని వాళ్ళు కోరుకుంటారు. కాబట్టి మీరు రాజ్యాంగమా, ఈవెన్ సుప్రీంకోర్టు ఏం చేస్తుంది ఈరోజు, న్యాయ వ్యవస్థ ఏం చేస్తుంది, రక్షణ వ్యవస్థ ఏం చేస్తుంది? వీళ్ళంతా కూడా అల్టిమేట్గా క్యాపిటలిస్టులకు, అదానీలకు, అంబానీలకు, పోలీసులకు, రాజకీయ నాయకులకు సేవలు చేస్తున్నారు తప్ప ఇంకెవరు చేస్తున్నారు? కాబట్టి రాజ్యాంగానికి అసలు విలువే లేదు ఇక్కడ.
రైట్. ఒక ఎమ్మెల్యే ఒక చిన్న శంకుస్థాపన చేస్తే అదే నార్త్ నియోజకవర్గంలో పరుగులు తీసుకుని డిపార్ట్మెంట్ వెళ్తుంది. ఒక అనుకోని ఎమ్మెల్యే కాని వ్యక్తులు కూడా శంకుస్థాపన చేస్తే ఈరోజు పరిగెడుతుంది నాలుగు వైపు. మరి దళితులకి ఎంత ఘోరమైన అన్యాయం జరిగినప్పటికీ ఆ చరణ్ అనే వ్యక్తిని కొట్టి అనుకో మొబైల్ లాక్కున్నప్పుడు అంత క్రైమ్ చేసినప్పటికీ కూడా పక్కనే ఉన్న పోలీస్ స్టేషన్ పట్టించుకోపోవడం అంటే దీన్ని ఎలా చూడొచ్చు?
ఇది నిర్లక్ష్యమే. వాళ్ళకి ఇది ఒక ఇష్యూ కాదు, వాళ్ళకి ఇది ఒక సమస్య కాదు. విద్యార్థులను కొట్టినా, లాగినా, చంపినా ఏమైనప్పటికీ కూడా వాళ్ళకి ఇవి సమస్యలు కాదు. సమస్యలు ఏవి సమస్యలు అంటే గన అధికారులను ప్రశ్నిస్తే సమస్య, మీరు ఎందుకు చేపట్టలేదు దీని మీద యాక్షన్ అని చెప్పి ప్రశ్నిస్తే సమస్య, కలెక్టర్ కారు ముందు కూర్చుంటే సమస్య, కలెక్టర్ ఆఫీస్ ముందు ధర్నా చేస్తే ఈ సమస్య, రోడ్డు బ్లాక్ చేస్తే ఇది సమస్య, రాస్తారోకలు చేస్తే ఇది సమస్య. అంతే తప్ప వివర వాళ్ళకి వెళ్ళి అధికారులు కలిసి బాబు మీరు దీని మీద యాక్షన్ తీసుకోండి అని చెప్పి ఒక పద్ధతిగా వెళ్ళి మాట్లాడితే వాళ్ళు దీన్ని సమస్యగా తీసుకోవడం లేదు. వాళ్ళకి ఇది సమస్య కాదు చెప్పాలంటే.
రైట్ అండి. ట్రైబల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ పట్టించుకోదు, సమాజము పట్టించుకోదు, మరి పోలీస్ స్టేషన్లు పట్టించుకోరు, మరి కలెక్టర్కి వస్తే DTW అని రాశారు అంటున్నారు. మరి ఎవరు పట్టించుకోకపోతే ఈ సమస్య ఎలా రెట్టిపోతుంది? రేపు పొద్దున వాళ్ళకి రక్షణ ఎక్కడి నుంచి వస్తుంది?
దీనికి ఒకటే ఒకటి పరిష్కారము. హాస్టల్లో 400 మంది విద్యార్థులు ఉన్నారు. 400 మంది విద్యార్థులు ముందుకొచ్చి పక్కనున్న నేషనల్ హైవేని బ్లాక్ చేయడం తప్ప దీనికి ఇంకో పరిష్కారం లేదు.
అంతే.
అంతే.
రైట్.
ఏది ఏమైనప్పటికీ పరిస్థితి అయితే అర్థమైంది. ఎందుకనంటే అక్కడ ఉన్న ఎవరైతే మరి సంబంధిత చెప్తున్నాను పోలీస్ స్టేషన్ డిపార్ట్మెంట్ ఉన్నారో వారికి రిపోర్ట్ ఇచ్చినప్పటికీ కూడా ఈ సమస్య మాది కాదన్న లెవెల్లో మరి వాళ్ళు పట్టించుకోకపోవడం మరి గమనించదగ్గ విషయం. ఏదేమైనప్పటికీ విద్యార్థులకు మొదటి రక్షణ కావాలి. అందులో దళిత విద్యార్థులు కనుక వీరి మీద దృష్టి పెట్టాలి. వారు ఒకటే కోరుతున్నారు, వీరిపై ఎవరైతే ఇలాంటి అకృత్యాలు పాల్పడుతున్నారో వారిపై తగిన చర్యలు తీసుకోవాలని వారు కోరుతున్నారు. వీడియో జర్నలిస్ట్ సతీష్తో CTV news Vizag, Venugopal.